मि <laughs> मिडिया <laughs> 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 నగరంగా చీర్తించడానికి అహర్కూ శ్రమిస్తున్నటువంటి వ్యక్తి ఆయన మాట కూడా మనమంతా కూడా నడుస్తామండి ఉంచుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది दरवाजा चाहिँ छ सरले भनिराछ सर एज हिसाबले चार्ज 2 रुपैयाँ sod garne 10 10 एला बासना त नराउँला एला हुन्छ It's a hot in the water. It's a hot star. No. -star no. So, no. It's completely biodegradable. It does not take uh, the uh, weight of yeah. uh, that aerated drink. Yes. Does it play with it? It yeah. changes? No, it doesn't. No. It can hold it for 4 months. What's the price difference between a regular plastic and a cold star? Regular plastic costs you like 50 rupees and that costs you 30 rupees. आज उतना ना गुड मॉर्निंग स्नीक कैसा है ओके इन द हाई स्पेसिफिक फाउंडेशन कंटेंट से 154 इंडस्ट्री सर मीडिया लर्नर से नानन చెప్ప అని ఇంట్లో తల్లిదండ్రులు చెప్పి మనం వాడిది ఏమన్నా కానీ ఇంటికి తీసుకొచ్చి పెద్దలు పట్టుకున్న కాదు వాళ్ళకి పోని చైతన్యం తీసుకురా చెప్తే మళ్ళీ రోడ్ బండి కదా మనం వేస్తే కదా రోడ్ బండి చైతన్యం తీసుకురావాలి మీరు నెక్స్ట్ ఇయర్ రెడీ 그 u 지 t i 도어와�게 విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి పెద్దలందరికీ ఒక అవగాహన వచ్చే విధంగా మేడం గారు ఈరోజు సందర్శించడం జరిగింది నేను మంగళగిరి శాసనసభ్యుడు అయిన తర్వాత స్వచ్ఛ మంగళగిరి తీవ్ర ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి ప్రజల్లో చైతన్యం ఇస్తేనే మంగళగిరి రూపరేఖ మార్చల్ని ఆలోచనతో నేను ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది నిజమే నాకు అదృష్టం ఉంది కానీ ఏంటంటే నేను ఇద్దరికి ఫోన్ చేసి సిఎస్ఆర్ కింద నిద్రంటే నాక స్పీడ్గా వాళ్ళే స్పందించి మంగళగిరి నియోజకవర్గాన్ని నిర్దేశాను ఇక్కడ చూస్తే ఒక ఎస్ఐఎల్ సంస్థ దాదాపు కోటి రూపాయలు ఏదైతే మన కార్మికులకి ఎక్విప్మెంట్ అవసరం ఉందో బాగింగ్ మిషన్ కానివ్వండి పనిమట్లు కానివ్వండి ఇవన్నీ అందిస్తుండీ ఇంకో పక్కన ఢిల్లీ సంస్థ కూడా మనందర లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్ వస్తాయి మన స్థాయి కార్పొరేషన్ ఉన్నప్పుడు అన్ని కార్పొరేషన్ పూర్తి ఉన్నప్పుడు మనం మొదట స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి మనం అందరిలో చైతన్యం రావాలి అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు అధికారులందరూ ఇక్కడ ఉన్నారు స్వచ్ఛత అనేది చాలా అవసరం ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛంగా ఉంటాయి అందుకే నేను శాసనసభ్యులు అయిన తర్వాత షెడ్యూల్ని అభివృద్ధి చేస్తున్నాం పార్కులు కడుతున్నాం భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు కూడా చూసుకుంటున్నాం పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అన్ని చేస్తున్నాం ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం అవుతాయనే సాధించగలుగుతాం ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరం అంటే కరెక్ట్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఒక యుద్ధంగా మంగళగిరిని ఒక స్వచ్ఛ మంగళగిరిగా పీసీ దిద్దాం లక్ష్యంతో పనిచేయాలి మంగళగిరి అంటే ఎన్టీఎంసీ ఎన్టీఎంసీ కార్పొరేషన్ ఒక స్వచ్ఛ కార్పొరేషన్ గా పీసీ దిద్దాలని లక్ష్యంతో మనందరం పనిచేయాలి ఈరోజు కమిషనర్ గారు ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు బాగా కష్టపడుతున్నారు ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది ప్రజలు కూడా చెప్తారు తప్పనిసరిగా చేస్తాం వాళ్ళు ఎలాంటి సందేహం లేదు రాబోయే పద్దెనిమిది నెలలో భూగర్భ డ్రైనేజ్ భూగర్భ డ్రింకింగ్ వాటర్ పైకి భూగర్భ గ్యాస్ భూగర్భ విద్యుత్ లైన్ కూడా మన ప్రభుత్వం కార్పొరేషన్ కార్పొరేషన్కి లేబోతుంది కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు అధికారులు పారిశుద్ధ కార్మికుల పని కాదు మనందరి పని చెప్తే కూడా పక్కనే వాళ్ళు మనం వేస్తే చెప్తుంది డ్రైన్ ఈరోజు ముసుకుపోయిన దానికి కారణం మనం వేసిన చెప్పాలి సో ఇక్కడున్న పిల్లలు కూడా తల్లిదండ్రులు చేయడం తీసుకురావాలి ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్న సమాధానం చెప్పారు ఈరోజు అద్భుతంగా హార్ట్ వర్క్ చేశారు ఇది కేవలం ఎకడమిక్ ఎక్సర్సైజ్ కాదు మీరు ఇంటికి వెళ్ళదు మీ తల్లిదండ్రులు చైతన్యం తీసుకురా తెలియకుండా వాళ్ళ రోడ్డు చేస్తే ఆ చెప్తం మనం ఎత్తున్నాం ఎత్తి తిరిగి చెప్పుకుంటూ కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇక్కడున్న పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు తెలుసుకుంటూ ఈ రాబోయే సంవత్సరం పాటు ఒక యుద్ధంగా జరిగే కార్యక్రమం మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ వన్ నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి కష్టపడాలి మనలో చైతన్యం రావాలని

కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తోందని నమ్ముతూ ఈ రోజు నుండి సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడకం నిషేధంపై నా తోటి వారికి కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను Bila jam? Bila راما ইয়াৰ আমি হংকা